హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. మన అరటి గెల పండుకొచ్చిందండి. ఒకటైతే పండింది. ఇది చక్కెర కేలి. ఒక్కటి తింటే చాలు, ఇది చాలా బాగుంటుంది. మనం ఇలా చెట్టు మీదివి అప్పటికప్పుడు ఇలా తీసుకొని తింటే మాత్రం చాలా హెల్త్ చాలా మంచిది కదా. ఇప్పుడు మనం దీన్ని దేవుడి దగ్గర పెట్టేసి సాయంత్రం తినేద్దాం. ఫస్ట్ మేము ఏది కాసినా కూడా దేవుడి దగ్గర పెట్టేస్తాం. ఇంకా రోజు ఒకటి కాస్తూనే ఉంటుంది కదా, అది రోజు మనం ఒకటి తెంపుకొని తినొచ్చు. ఇది మాత్రం దేవుడి దగ్గర పెట్టేద్దాం. ఇక్కడ చూడండి, ఇవి మన అరటికాయలు, అవి చక్కెరకేళి, ఇవి పెద్ద అరటికాయలు. గెల కూడా చాలా పడ్డదండి. ఇంకా కింది వరకు వచ్చేది కానీ రాలేదు. చూడండి ఎన్ని గెలలు వచ్చినాయో. అంటే అవి ఒక్కటి డజన్ లాగా ఉండవచ్చు, డజన్ అంతా డజన్కి ఎక్కువనే ఉంటాయి, డజన్నర వస్తుంది ఇది ఒక్కటి. చూడండి, డజన్నర డజన్ నరకు ఎక్కువనే వస్తాయి. ఒక్కటి మాత్రం ఇది, ఇది ఒక్కటి. ఇలా మనకి ఎన్ని ఐదు ఆరు ఏడు ఎనిమిది ఉన్నాయండి ఈ గెలకి. ఎనిమిది వచ్చినాయి, చాలా వచ్చినాయి. మేము ఇది పండితే మాత్రం అందరికి ఇస్తాం, ఇంటి పక్కల వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి. మేము ఒక్కరమే తినం. మాకు ఈ అరటికాయలు కూడా నెలకు ఒకసారి వస్తూనే ఉంటాయి. ఇలా మనం అప్పటికప్పుడు తెంపి అది తింటే మాత్రం అది ఆ సంతోషం, ఆ ఆరోగ్యం ఎన్ని కోట్లు పెట్టినా దొరకదు కదా అండి. ఫస్ట్ దేవుడికి పెట్టేసి మనం సాయంత్రం తినేయచ్చు కదా. ఆ దేవుని దీవెనలు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ organic farming, మన ఆరోగ్యం మన చేతుల్లో. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. ఓం నమో వెంకటేశాయ. ధన్యవాదములు.